హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. కోల్కతా వైద్యురాలపై జరిగిన హత్యాచారం దేశవ్యాప్తంగా నిరసనలు రేపింది. ఈ దారుణ ఘటనలోని ముఖ్యాంశాలను పరిశీలిద్దాం. కోల్కతా వైద్యురాలు అత్యంత దారుణంగా అత్యాచారానికి గురైంది. దీనికి సంబంధించిన వివరాలు దేశాన్ని కుదిపేస్తున్నాయి. బాధితురాలి ప్రాథమిక పోస్టుమార్టం నివేదికను చూస్తే ఆమెపై అమానవీయ హింస జరిగిందని తెలుస్తుంది. హత్యాచారం జరిగిన తర్వాత నిందితుడు తన ఇంటికి వెళ్లి నిద్రపోయాడని పోలీసులు తెలిపారు. నిందితుడి పరిచయం ఆసుపత్రిలో ఎంతవరకు ఉందో తెలుసుకునేందుకు సిబ్బంది విచారణ కొనసాగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు తుది పోస్టుమార్టం నివేదిక కోసం పోలీసులు ఎదురు చూస్తున్నారు. బాధితురాలు ఒలింపిక్స్ గేమ్స్ చూశాక సహచరులతో కలిసి డిన్నర్ చేసింది. ఆపై సెమినార్ హాలులో నిద్రపోయింది. శుక్రవారం తెల్లవారుజామున 3 నుంచి 6 గంటల మధ్య హత్యాచారం జరిగినట్లు అనుమానిస్తున్నారు. శుక్రవారం ఉదయం బాధితురాలు నగ్నంగా శవమై కనిపించింది. ఇది తీవ్రమైన ఘటన. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నారు. వైద్యులు విధులు బహిష్కరించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీనితో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. సీఎం మమతా బెనర్జీ ఈ ఘటనపై పోలీసులకు అల్టిమేటం ఇచ్చారు. ఆదివారంలోగా కేసు పూర్తి చేయలేని పక్షంలో సిబిఐకి అప్పగిస్తానని హెచ్చరించారు. దర్యాప్తు పట్ల వచ్చే అనుమానాలను పోలీసులు కొట్టిపారేస్తున్నారు. కేసులో ఆధారాలు సేకరించేందుకు సీసీటీవీ దృశ్యాలు పరిశీలిస్తున్నారు. ఈ ఘటనలో ప్రధాన పాత్ర పోషించిన RG Kar Medical College principal doctor Sandeep Ghosh రాజీనామా చేశారు. ప్రిన్సిపల్ వ్యాఖ్యలపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేసి ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు కేవలం ఎమర్జెన్సీ విధులకు మాత్రమే హాజరవుతూ ఆందోళనలు కొనసాగిస్తున్నారు. దేశవ్యాప్తంగా వైద్యులు ఈ ఘటనపై నిరసన వ్యక్తం చేస్తూ కొన్ని రకాల సేవలను నిలిపివేశారు. కేసు విచారణలో భాగంగా ఘటన స్థలానికి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేపట్టినట్లు వివరించారు. ఈ ఘటనపై సమాజంలో తీవ్ర ఆందోళనలు వ్యక్తం అవుతున్నాయి. ఈ ఘటన మళ్లీ జరగకుండా ఉండాలని అన్ని చర్యలు తీసుకోవాలని డిమాండ్ కొనసాగుతుంది. ఈ ఘటన మన సమాజంలో ఉన్న క్రూరత్వాన్ని చూపిస్తుంది. బాధితురాలికి న్యాయం జరిగి ఇలాంటి దారుణ సంఘటనలు మళ్లీ జరగకుండా ఉండాలని మనమంతా కోరుకుందాం.